గమ్యం ఎప్పుడూ మన గుమ్మం దగ్గరికి రాదు. మనమే కష్టపడి అడ్డంకులు దాటుకొని దానిని చేరుకోవాలి. చుట్టూ చీకటి చుట్టుముట్టినప్పుడు చిరుదీపం ఎంత కాంతినిస్తుందో, కష్టం వచ్చినప్పుడు నేనున్నాననే చిన్న మాట చెప్పలేనంత ధైర్యాన్నిస్తుంది. నువ్వు పోగొట్టుకున్న ప్రతి రూపాయి రెట్టింపు మొత్తం సంపాదించుకునేందుకు అనుభవపాఠంగా ఉపయోగపడాలే కానీ వెయ్యి రూపాయలు పోగొట్టుకునే వ్యసనంగా మారకూడదు. ఆధారాలు లేని నిజాలన్నీ అబద్ధాలు అయిపోవు. నమ్మగలిగే అబద్ధాలన్నీ నిజాలు కావు. ఇది గ్రహించేసరికి సగం జీవితం అయిపోతుంది. మనం ఎవరినీ సరిచేయడానికి పుట్టలేదు. నిరంతరం మనల్ని మనం విశ్లేషించుకొని సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోవడమే జీవితం. తెలివైన వాళ్లకు స్నేహితులు తక్కువే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఎంపికలో పొరపాట్లు ఉండవు. తనను తాను విశ్లేషించుకుంటూ పొరపాట్లను సరిచేసుకుంటూ ముందుకు సాగిపోయే వ్యక్తి అనుకున్నది త్వరగా సాధిస్తాడు. అన్నింటికన్నా ముందు దేశము, ఆ తర్వాత గురువు, తల్లిదండ్రులు, తర్వాత పరమేశ్వరుడు. కనుక ముందు తన గురించి కాదు, దేశం గురించి ఆలోచించాలి. హృదయంలో ఎలాంటి కల్మషం లేకుండా హాయిగా ఉండే జీవితం ఒక్క బాల్యం మాత్రమే. గడియారం దుకాణంలో ఉంటే రేటు ఎంత అని అడుగుతారు. అదే ఇంట్లో ఉంటే టైం ఎంత అని అడుగుతారు. మనం సంతోషంగా బతుకుతున్నాం అనుకోవడం కన్నా సర్దుకుపోతూ బతికేస్తున్నాం అనేదే వాస్తవం. నువ్వు నాతో లేకపోవడం ఏంటి, ప్రతి ఆలోచనలోనూ నువ్వే ఉంటుంటే. ఎదురు చూస్తూ కాదు, మనం చేయాల్సినవన్నీ చేస్తేనే మనకు దక్కాల్సినవన్నీ దక్కుతాయి. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ నన్నెంతో ఉత్సాహపరుస్తుంది.